Welcome to Prananya education channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మనం సైకాలజీకి సంబంధించిన పదజాలం అనగా ముఖ్యమైన పదాలు ప్రశ్నలో ఏ విధంగా అడుగుతారో, పరీక్షల్లో ఈ ప్రశ్నలు ఏ విధంగా రాబోతాయో ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో దాదాపుగా TET DSCకి ప్రిపేర్ అయ్యే వారికి, అలాగే డిప్యూటీ DEO అంటే డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ ప్రిపేర్ అయ్యే వారికి ఇది చాలా చక్కగా వర్తిస్తుంది. సో ఉపయోగపడుతుంది కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం చేయండి. మొత్తం 20 ప్రశ్నలు ఈ వీడియోలో అడగడం జరుగుతుంది. 20కి 20 మార్కులు ఎవరికైనా వస్తాయి అనే దాన్ని కూడా మీరు అంచనా వేసుకోవచ్చు. తద్వారా పరీక్షలో మంచి మార్కులు సాధించడానికి మీకు ఉపయుక్తకరంగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం ప్రశ్నలోకి వెళ్దాం. ఫస్ట్ క్వశ్చన్, ఆరోగ్యం గురించి శరీరాన్ని గురించి అనవసరంగా ఆదుర్దా చెందటం. ఆరోగ్యం గురించి శరీరాన్ని గురించి అనవసరంగా ఆదుర్దా చెందటం. Option 1 schizophrenia, option 2 hysteria, option 3 psychasthenia, option 4 hypochondriasis. Right, answers ఫాస్ట్గా టైప్ చేయండి. మీకు 5 నుంచి 10 సెకండ్ల టైం ఇస్తాం. రైట్, జాగ్రత్త చూడండి. ఆరోగ్యం గురించి అలాగే శరీరాన్ని గురించి అనవసరంగా ఆదుర్దా చెందడాన్ని మనం ఏమంటామంటే హైపోకాండ్రియాసిస్ అంటారండి. So option 4 is right answer. ఒకటో ప్రశ్నకి ఆప్షన్ 4 పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ అండి. ఇప్పుడు చూస్తున్న పరిస్థితి ముందెన్నడూ చూడకపోయినా చూసినట్లుగా అనుభూతి కలగటాన్ని ఏమని పిలుస్తారు? ఆప్షన్ 1 జైగార్నిక్ ప్రభావం, ఆప్షన్ 2 హ్యాలో ప్రభావం, ఆప్షన్ 3 డెజావు, ఆప్షన్ 4 గెస్టాల్ట్ ప్రభావం. రైట్, ఆప్షన్స్ ఫాస్ట్గా టైప్ చేయండి. మీరు ఆప్షన్స్ మీ లైవ్ చాట్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఆప్షన్స్ క్వశ్చన్ నెంబర్ రాసి పక్కన ఆప్షన్ రాయండి, మీకు మంచిగా ఆన్సర్స్ కనపడతాయి. రైట్, ఇప్పుడు జాగ్రత్త చూడండి. ఇప్పుడు చూస్తున్న పరిస్థితి ముందెన్నడూ చూడకపోయినా చూసినట్లుగా అనుభూతి చెందటాన్ని మనం ఏమంటామంటే డెజావు అంటారండి. So option 3 is right answer. Option 3 is right answer. Second క్వశ్చన్కి మూడో ఆప్షన్ పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ మూడవ ప్రశ్న, స్మృతిలో సాధారణ విషయాల కన్నంగా ఉండే విషయాలు అంశాలు బాగా గుర్తుండటం. Option 1 elaborate rehearsals, option 2 Zeigarnik ప్రభావం, option 3 deja vu, option 4 von Restorff ప్రభావం. రైట్, ఆన్సర్స్ ఫాస్ట్గా టైప్ చేయండి. మనకు స్మృతిలో సాధారణ విషయాల కంటే భిన్నంగా ఉండే విషయాలను గుర్తుంచుకోవటాన్ని మనం ఏమంటామంటే వాన్ రెస్టార్ఫ్ ప్రభావం. Option 4 is right answer. So మూడో ప్రశ్నకి నాలుగో ఆప్షన్ పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ అండి. నాలుగవ ప్రశ్న, ఉద్దీపనలు సంకేతాల ద్వారా గత విషయాలను గుర్తు తెచ్చుకునే ప్రక్రియను ఏమని పిలుస్తారు? ఆప్షన్ 1 పునరభ్యసనం, ఆప్షన్ 2 రెడింటిగ్రేటివ్ స్మృతి, ఆప్షన్ 3 గుర్తింపు, ఆప్షన్ 4 ద్వంద్వ సంసర్గము అండి. రైట్, ఆప్షన్ ప్రశ్న సంఖ్య 4వ ప్రశ్న జాగ్రత్తగా చూడండి. ఉద్దీపనలు సంకేతాల ద్వారా గత విషయాలను గుర్తు తెచ్చుకునే ప్రక్రియ. ఆప్షన్స్ ఫాస్ట్గా టైప్ చేయండి. రైట్, వెరీ గుడ్ అండి, వెరీ గుడ్. నాలుగో ప్రశ్నకి option 2 is right answer, redintegrative Smriti. So నాలుగో ప్రశ్నకి ఆప్షన్ 2 పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచ్యులేషన్స్ అండి. ఫిఫ్త్ క్వశ్చన్, టాచిస్కోప్ మాపనం చేసేది. టాచిస్కోప్ మాపనం చేసేది. ఆప్షన్ 1 ప్రజ్ఞ, ఆప్షన్ 2 కథనాలు, ఆప్షన్ 3 స్మృతి అవధాన విస్మృతి, ఆప్షన్ 4 సహజ సామర్థ్యము అండి. రైట్, ఆన్సర్స్ ఫాస్ట్గా టైప్ చేయండి. రైట్, మీ అందరికీ తెలుసండి, టాచిస్టిస్కోప్ అనేది దేనిని మాపనం చేస్తుంది అయ్యా అంటే స్మృతిని మాపనం చేస్తుంది. అంటే స్మృతి విస్మృతిని మాపనం చేసే పరికరం tachistoscope. So option 3 is right answer. ఐదవ ప్రశ్నకి ఆప్షన్ 3 పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచ్యులేషన్స్. నెక్స్ట్ క్వశ్చన్ చాలా ఈజీ ప్రశ్న, ఆరవ ప్రశ్న. కింది వానిలో జర్మన్ భాషా పదము. Option 1 movier, option 2 persona, option 3 Gestalt, option 4 ఎమూవియర్. Right, మీ అందరికీ తెలుసండి, వెరీ గుడ్. గెస్టాల్ట్లోనే ఉంది, జీఈ ఫర్ జర్మనీ అని మనం ఇంతకుముందు క్లాస్లలో కూడా చెప్పుకున్నాం. సో కింది వానిలో జర్మన్ భాష పదం ఆప్షన్ 3 గెస్టాల్ట్. సో ఓకే అండి, so Gestalt is right answer. Next question, seventh ప్రశ్న. ఒక విషయం నేర్చుకున్న మొదటి నిమిషం చాలా ముఖ్యమైనది. ఈ నిమిషంలో స్మృతి నిర్మాణ ప్రక్రియ జరుగుతుంది. ఈ ప్రక్రియే ఏమని పిలుస్తున్నారు? Option 1 consolidation, option 2 elaborate rehearsals, option 3 Zeigarnik ప్రభావం, ఆప్షన్ 4 డెజావు అండి. రైట్, జాగ్రత్తగా చూడండి. ఒక విషయం నేర్చుకున్న మొదటి నిమిషం చాలా ముఖ్యమైనది. ఈ నిమిషంలో అంటే మొదటి నిమిషంలో స్మృతి నిర్మాణ ప్రక్రియ జరుగుతుంది. ఈ ప్రక్రియని ఏమని పిలుస్తారు? Consolidation, elaborate rehearsals, option 3 Zeigarnik ప్రభావం, ఆప్షన్ 4 డెజావు. రైట్, ఆన్సర్స్ ఫాస్ట్గా టైప్ చేయండి. రైట్, వెరీ గుడ్ అండి. ఏడవ ప్రశ్నకి option 1 is right answer, consolidation. So consolidation అనేది మొదటి నిమిషంలో జరిగే స్మృతి ప్రక్రియ అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఎనిమిదవ ప్రశ్న, ఎయిత్ ప్రశ్న. పదాల అర్థాల అధ్యయనం. పదాల అర్థాల అధ్యయనం. Option 1 pragmatics, option 2 semantics, option 3 synthetic, option 4 redintegrative technique. Right, నేను ఆప్షన్స్ని దాదాపు ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదంటే ఇది మరలా నెక్స్ట్ ప్రశ్నలో వస్తాయి కాబట్టి అప్పుడు మీకు ఆన్సర్ ఈజీగా గుర్తుంటుందనే ఉద్దేశంతో ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి. సో కాబట్టి మీరు అందరూ జాగ్రత్తగా ఆన్సర్స్ టైప్ చేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వచ్చినప్పుడు ఆప్షన్ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో పదాల యొక్క అర్థాలను అధ్యయనం చేసేదాన్ని మనం ఏమంటామంటే సిమాంటిక్స్ అంటారండి. సో సిమాంటిక్స్ అంటే పదాల యొక్క అర్థాలను అధ్యయనం చేయటం. ఓకేనా, పదాల అర్థాలను అధ్యయనం చేయటం. నెక్స్ట్ క్వశ్చన్, తొమ్మిదవ ప్రశ్న. సందర్భాన్ని అనుసరించి పదాలను ఉపయోగించడం. ఏ సందర్భం అయితే ఉంటుందో ఆ సందర్భాన్ని అనుసరించి పదాలను ఉపయోగించేదాన్ని. Option 1 pragmatics, option 2 semantics, option 3 synthetic, option 4 redintegrative technique. Right, ఫాస్ట్గా ఆన్సర్స్ టైప్ చేయండి తొమ్మిదవ ప్రశ్నకి.
రైట్, వెరీ గుడ్ అండి, వెరీ గుడ్. ఇందాక మనం చెప్పాం సిమాంటిక్స్ అంటే ఏమో పదాల అర్థాల అధ్యయనం, సందర్భాన్ని అనుసరించి పదాలను ఉపయోగించడం ఏమంటామంటే ప్రాగ్మాటిక్స్ అంటారండి. సో తొమ్మిదో ప్రశ్నకి option 1 is right answer. Next question 10వ ప్రశ్న. 10వ ప్రశ్న అండి, చాలా ఈజీ క్వశ్చన్, చాలాసార్లు అడిగిన ప్రశ్న ఇది. భాషణ భాషా సంబంధ వైకల్యం. భాషణ భాషా సంబంధ వైకల్యం. Option 1 dysphasia, option 2 dysgraphia, option 3 dyscalculia, option 4 dyslexia. Right, జాగ్రత్తగా టైప్ చేయండి, ఇది అభ్యసనం చాప్టర్లో ఉంటుందండి. Right, very good. భాషణ భాషా సంబంధ వైకల్యంకున్న పేరు ఏంటంటే డిస్ఫేసియా. ఫేస్ అంటే భాష, సో గుర్తుంచు. గ్రాఫియా అంటే మేము తెలుసు, ఇంకా బొమ్మలు వేయటం, క్యాలిక్యులేట్ అంటే లెక్కలు చేయడం, లెక్సియా డిస్లెక్సియా అంటే గుర్తుంచుకోవడం. సో కాబట్టి డిస్ఫేసియా భాషా సంబంధ వైకల్యాన్ని మనం డిస్ఫేసియా అంటే. So option 1 is right answer. 10వ ప్రశ్నకి ఆప్షన్ 1 పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ప్రత్యేక వస్తువు లేక సంఘటనల వరుస క్రమాన్ని గురించిన ఒక వ్యవస్థీకృత జ్ఞాన సముదాయం. Option 1 semantic network, option 2 భావన సోపాన క్రమం, ఆప్షన్ 3 స్కీమా, ఆప్షన్ 4 జ్ఞప్తికి తెచ్చుకునే సంజ్ఞ. రైట్, జాగ్రత్తగా చూడండి. ఒక ప్రత్యేక వస్తువు లేదా సంఘటనల వరుస క్రమాన్ని గురించిన ఒక వ్యవస్థీకృత జ్ఞాన సముదాయం ఏమిటయ్యా అంటే option 3 schema. So schema is right answer. 11వ ప్రశ్నకి మూడవ ఆన్సర్ పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా. నెక్స్ట్ క్వశ్చన్ 12వ ప్రశ్న, తన ఆలోచనల గురించి ఆలోచించటమే. తన ఆలోచనల గురించి ఆలోచించటమే. Option 1 brainstorming, option 2 van Restorff ప్రభావం, option 3 hypomania, option 4 metacognition. Right, very good అండి. ఆన్సర్స్ ఫాస్ట్గా టైప్ చేయండి. అలాగే ఈ ఛానల్లో ఉన్న వీడియోస్ ఇంకా మంచిగా రావాలంటే మీరు లైక్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కింద ఎరుపు రంగులో కనపడుతున్న సబ్స్క్రైబ్ అనే బటన్ క్లిక్ చేయండి. అలాగే వెనువెంటనే వచ్చే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే వీడియోని మాత్రం తప్పనిసరిగా లైక్ చేసే ప్రయత్నం చేయండి, మాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. మీరు ఎక్కువగా లైక్ చేయడం ద్వారా ఇలాంటి మంచి వీడియోస్ నేను తయారు చేయడానికి మీ ముందుకు వస్తాను. రైట్, ఇక్కడ జాగ్రత్త చూడండి, ఇది డిఎస్సిలో టెట్లో మంచి పాయింట్ ఇది. యాక్చువల్గా తన ఆలోచనల గురించి ఆలోచించడాన్నే మనం ఏమంటామంటే మెటాకాగ్నిషన్ అంటారు. దీన్ని ఇంగ్లీష్లో మెటాకాగ్నిషన్ అంటే తెలుగులో స్వబుద్ధి అంటారండి. సో 12వ ప్రశ్నకి option 4 is right answer. Next question, next 13th question, 13వ ప్రశ్న, వయోజన దశలో థైరాక్సిన్ లోపించినప్పుడు ఏర్పడే స్థితి. Option 1 cretinism, option 2 myxoedema, option 3 goitre, option 4 tetany. Right, answers ఫాస్ట్గా టైప్ చేయండి. వయోజన దశలో థైరాక్సిన్ అనేది లోపించినప్పుడు వచ్చే స్థితిని ఏమంటారు అంటే మిక్సోడిమా అంటారండి. సో 13th క్వశ్చన్కి ఆప్షన్ 2 పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్.
నెక్స్ట్ 14th question, 14వ ప్రశ్న. సంఘానికి దూరంగా ఉండటం. సంఘానికి దూరంగా ఉండటం. Option 1 social disturbance, option 2 hypomania, option 3 schizophrenia, option 4 psychasthenia. Right, very good అండి. ఇది ప్రశ్నలోనే ఉంది. సంఘానికి దూరంగా ఉండటం అంటే సోషల్ డిస్టెన్స్ అంటాం. సో 14th క్వశ్చన్కి option 1 is right answer. Next question 15th question, 15వ ప్రశ్న. కింది వైకల్యం కలిగిన వారు ముద్రణ రూపంలో ఉన్న భాషను చదవటం, రాయటంలో అశక్తతను కలిగి ఉంటారు. Option 1 aphasia, option 2 alexia, option 3 dysphasia, option 4 dyscalculia. Right answers ఫాస్ట్గా టైప్ చేయండి. 15th క్వశ్చన్కి కింది వైకల్యం కలిగిన వారు ముద్రణ రూపంలో ఉన్న భాషను చదవటం, రాయటంలో అశక్తతను కలిగి ఉంటారు. రైట్, జాగ్రత్తగా ఆన్సర్స్ టైప్ చేసే ప్రయత్నం చేయండి. రైట్, 15th క్వశ్చన్కి option 2 is right answer, alexia. Alexia అంటే అర్థం ఏంటి అంటే అశక్తతను, అంటే భాషను చదవటంలో రాయటంలో అశక్తతను కలిగి ఉన్న వాళ్ళని అలెక్సియా అంటారు. సో 15th క్వశ్చన్కి option 2 is right answer. Next question 16వ ప్రశ్న. సైకాలజీ అనే పదం ఏ భాష నుండి ఉద్భవించింది? చాలా ఈజీ క్వశ్చన్ అండి ఇది. సైకాలజీ అనే పదం ఏ భాష నుంచి ఉద్భవించింది? Option 1 Greek, option 2 Latin, option 3 German, option 4 సంస్కృతము అండి. రైట్, వెరీ గుడ్, చాలామంది ఫాస్ట్గా టైప్ చేస్తున్నారు. 16వ ప్రశ్నకి option 1 is right answer, Greek భాషా పదం. రైట్, మీ అందరికీ తెలుసు జర్మన్ భాషా పదం ఏమిటి? Right, very good. German భాషా పదం ఏమిటి అంటే గెస్టాల్ట్, లాటిన్ పర్సోనా. సో ఇవన్నీ గుర్తుంచుకోండి. సైకాలజీ అనే పదం గ్రీకు భాషా పదం. నెక్స్ట్ క్వశ్చన్ 17th ప్రశ్న, 17వ ప్రశ్న. పుట్టినప్పుడు శిశువులో కొంత మోతాదులో ఉండే లైంగిక శక్తి. పుట్టినప్పుడు శిశువులో కొంత మోతాదులో ఉండే లైంగిక శక్తి. Option 1 Electra complex, option 2 Oedipus complex, option 3 libido, option 4 పైవేవి కావు. రైట్, మీ అందరికీ తెలుసండి, మనోలైంగిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి దీని గురించి చెప్పడం జరిగింది. పుట్టినప్పుడు శిశువులో కొంత మోతాదులో ఉండే లైంగిక శక్తి libido. So option 3 is right answer. 17వ ప్రశ్నకి ఆప్షన్ 3 పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ క్వశ్చన్ 18వ ప్రశ్న, 18th question. జీవం లేని వస్తువులకు జీవాన్ని ఆపాదించటం. జీవం లేని వస్తువులకు జీవాన్ని ఆపాదించటం. ఆప్షన్ 1 అహం కేంద్రీకృత భావన, ఆప్షన్ 2 వస్తు స్థిరత్వ భావన, ఆప్షన్ 3 సర్వాత్మక భావన, ఆప్షన్ 4 జంతువాదం. రైట్ ఆన్సర్స్ ఫాస్ట్గా టైప్ చేయండి. జీవం లేని వస్తువులకు జీవం, శిశువు జీవన, ఇది మీ అందరికీ తెలిసిందండి. పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలో ఉన్న దశల్లో ఉన్న భాగం. రైట్, దీంట్లో నీట్గా చెప్పడం జరిగింది అతను. రైట్, జీవం లేని వస్తువులకు శిశువు జీవాన్ని ఆపాదించడాన్ని మనం ఏమంటామంటే సర్వాత్మక భావన అంటాం. Right, option 3 is right answer. 18వ ప్రశ్నకి ఆప్షన్ 3 పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ క్వశ్చన్ 19వ ప్రశ్న. అధికంగా ఉద్రేకపడటం. అధికంగా ఉద్రేకపడటం. రైట్, చూడండి జాగ్రత్తగా. Option 1 is social disturbance, option 2 hypomania, option 3 schizophrenia, option 4 psychasthenia.
రైట్ ఆన్సర్స్ ఫాస్ట్గా టైప్ చేయండి. అధికంగా ఉద్రేకపడటం, అధికంగా ఉద్రేకపడటం అనేది hypomania. So option 2 is right answer. 19th క్వశ్చన్కి ఆప్షన్ 2 పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ క్వశ్చన్ 20వ ప్రశ్న, 20th question. Right, జాగ్రత్త చూడండి. ఇది వాస్తవిక సూత్రం ఆధారంగా పనిచేస్తుంది. ఇది పరిసర సంబంధమైనది. ఆప్షన్ 1 ఆద్యహం, ఆప్షన్ 2 అచిత్తు, ఆప్షన్ 4 అస అహం, ఆప్షన్ 4 పైవేవి కావు. రైట్, వాస్తవిక సూత్రం మీ అందరికీ తెలుసండి. మనం లైంగిక వికాస సిద్ధాంతంలో ఆదర్శ సూత్రం, వాస్తవిక సూత్రం ఇలాంటి సూత్రాలను సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రతిపాదించడం జరిగింది. వాటిని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఇది 20వ ప్రశ్న, చివరి ప్రశ్న. మీరందరూ కూడా ఆన్సర్స్ టైప్ చేసిన తర్వాత ఈ క్వశ్చన్స్ ఎలా ఉన్నాయో కూడా మీరు టైప్ చేసే ప్రయత్నం చేయండి. So option 3 is right answer. వాస్తవిక సూత్రం ఆధారంగా పనిచేసేది అహం, అహం. సో 20వ ప్రశ్నకి option 3 is right answer. So మొత్తం 20 ప్రశ్నలకి మీకు ఎన్ని మార్కులు వచ్చాయో కూడా మీ యొక్క కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే ఈరోజు పదజాలానికి సంబంధించి 20 ప్రశ్నలు మాత్రం చెప్పడం జరిగింది. అలాగే పార్ట్ 2లో కూడా మరలా ఒక 30 ప్రశ్నలు నేను తీసుకుని వస్తాను. సో తప్పనిసరిగా ఈ చాప్టర్లో బిట్ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రశ్నలు ఎలా ఉన్నాయో అలాగే ఈ వీడియోస్ మీకు ఎలా ఉంటున్నాయో కూడా కామెంట్ బాక్స్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. మీ యొక్క కామెంట్స్ వల్ల నాకు మరింత బూస్టింగ్గా ఉండి మంచి మంచి వీడియోస్ నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇక ఇప్పటి నుంచి ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకి LiveQuiz కలిగి ఉండబోతా ఉన్నాం. సో కాబట్టి ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకి మన యూట్యూబ్ ఛానల్లో మీ అందరూ LiveQuizని పార్టిసిపేట్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఓకే అండి, thank you for watching. Yours Rajesh sir.